గోదావరిఖని కళ్యాణ్ నగర్లోని యాపిల్ కిడ్స్ పాఠశాలలో ఆదివారం అండర్ 9 విద్యార్థులకు చెస్ పోటీలను నిర్వహించారు. రామగుండం లయన్స్ క్లబ్ మగువా సహకారంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయిలో నిర్వహించిన ఈ పోటీలలో పెద్దపల్లి, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల జిల్లాలకు చెందిన విద్యార్థులు పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. మానసిక ఒత్తిడిని తగ్గించడమే కాకుండా మేధాశక్తిని పెంపొందించేందుకు చెస్ పోటీలు దోహదపడతాయని నిర్వాహకులు రామయ్య తెలిపారు. ఈ పోటీలలో గెలిచిన నలుగురిని రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయిలో గెలిచిన వారిని జాతీయ స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుందని, అక్కడ ప్రతిభ కనబరిచిన వారికి అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆడే అవకాశం లభిస్తుందని వివరించారు.
ఈరోజు చదరంగం పోటీలు నిర్వహించబడుతున్నవి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా, కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, పెద్దపల్లి నాలుగు జిల్లాల స్థాయి చదరంగం పోటీలు అండర్ 9 boys and girls selections నిర్వహించబడుతున్నాయి. ఇది దేశవ్యాప్తంగా చెస్ అసోసియేషన్ తరఫున నిర్వహించబడుతున్నాయి. ఇందులో నలుగురు గర్ల్స్, నలుగురు బాయ్స్ సెలక్షన్ అయ్యి హైదరాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారు. ఆ తర్వాత జాతీయ స్థాయి పోటీల్లో కూడా పాల్గొనడం జరుగుతుంది. జాతీయ స్థాయిలో గెలిస్తే మంచి అవకాశాలు కూడా ఉంటాయి పిల్లలకి. ఈరోజు ఇక్కడికి హాజరైన పిల్లలకి, పెద్దలకి, వాళ్ళ పేరెంట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్న లయన్స్ క్లబ్ మహిళా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు 5 రౌండ్లు నిర్వహించబడుతున్న ఈ పోటీల్లో ఇంకొక మూడో రౌండ్ నడుస్తుంది. ఇంకొక 2 రౌండ్ల అనంతరము గెలుపు ఓటములు అనేది నిర్ణయించబడుతుంది. నలుగురు బాయ్స్ అండ్ నలుగురు గర్ల్స్ సెలక్షన్ చేసి మనము హైదరాబాద్ టోర్నమెంట్కి పిల్లల్ని తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన రాష్ట్ర సంఘానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు నిర్వహించబడిన చెస్ కాంపిటీషన్కి వచ్చిన విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు నా యొక్క విషెస్ చెప్తున్నాను. అండ్ చెస్ అనేది విద్యార్థుల యొక్క మేధాశక్తిని పెంచుతుంది అండ్ వాళ్ళ భవిష్యత్తుకి ఒక మంచి బాటని వేస్తుంది. చిన్నప్పటి నుంచే ఈ చెస్ని అలవాటు చేయడం ఒక అలవాటుగా చేస్తే పిల్లల తల్లిదండ్రులు వాళ్ళ భవిష్యత్తుకు ఒక బాటను ఎగ్జాక్ట్గా వేసినట్టు అవుతుంది. సో ఈరోజు 4 జిల్లాల స్థాయిలో chess competition అండర్ 9 girls and బాయ్స్కి శ్రీ యాపిల్ కిడ్స్ స్కూల్లో అండ్ లయన్స్ క్లబ్ ఆఫ్ మగువా ఆధ్వర్యంలో అండ్ చెస్ రామయ్య సార్ గారి సహకారంతో ఈరోజు ఈ పోటీలు జరుగుతున్నాయి. సో ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు జాతీయ స్థాయిలో కూడా, రాష్ట్ర స్థాయిలో కూడా పార్టిసిపేట్ చేయడానికి అర్హులవుతారు.
ఈ కార్యక్రమంలో పాఠశాల బాధ్యులు అరుణ, మగువా ప్రతినిధులు డాక్టర్ లక్ష్మీవాణి, శశికళ తదితరులు పాల్గొన్నారు.